దేవుని ప్రజలైనటువంటి మనము ప్రతి ఒక్కరము కూడా ప్రతిదినమును వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించి, నేర్చుకొని, ధ్యానించి దాని ప్రకారంగా నడుచుకోవాలి. అదే దేవుడు మనకిచ్చేటువంటి గొప్ప బహుమానం. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం నాలుగవ నాలుగో వచనం. ముదిమి వచ్చే వరకును ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొనివాడను నేనే, తల వెంట్రుకలు నెరిసి వరకు నిన్ను ఎత్తుకొనివాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకునివాడును నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడును నేనే. జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలన చేస్తే తల్లి ఒడిలోకి వచ్చిన కాడి నుంచి తల ఎంట్రుకలు నెరిసే వరకు కూడా ఎత్తుకునేవాడు దేవుడు, ఓదార్చువాడు దేవుడు. మధ్యలో కష్టాలు వచ్చినాయని, బాధలు వచ్చినాయని, ఇబ్బందులు వచ్చినాయని, అప్పులైపోయావని, శ్రమల పాలైపోయినావని, నువ్వెందుకు పనికిరానివని, ఒక వ్యభిచారి అయిపోయినావు, ఒక దొంగతన నరహంతకుడు అయిపోయి జైలు పాలు అయిపోయినావని విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు కాదు దేవుడు. ఎందుకంటే మానవుడుగా మానవ శరీరంలో లోకంలో ఉన్నావు కాబట్టి సహజంగా మనము తప్పులు చేస్తాం. ఈ తప్పులు చేసినప్పుడు కొన్ని విషయాలు మనము నష్టపోతుంటాం, కష్టాల పాలవుతాం. అప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అంటాడు, ఇదే మాట పలుకుతున్నాడు. ఏమంటున్నాడంటే, నిన్ను నేను తల్లి ఒడిలో పెట్టిన కాడ నుంచి, ఇక్కడ చూద్దాం, తల్లి ఒడిలో కూర్చునుండినది మొదలుకొని నేను చంక పెట్టుకొను వార్లారా నా మాట ఆలకించండి. తల్లి ఒడిలోకి వచ్చిన కాడ నుంచి నేను సంక పెట్టుకొని వార్లారా నా మాటని మీరు జాగ్రత్తగా వినండి, మీరు విని దాని ప్రకారం నడుచుకోండి. ఇదిగో ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల ఎంట్రుకలు నెరిసే వరకు నిన్ను ఎత్తుకొని వాడును నేనే. నేనే తల్లి ఒడిలోకి వచ్చిన కాడి నుంచి తల ఎంట్రుకలు, ఈ మధ్యలో జరిగేటువంటి సంఘటనలన్నిటికీ ఆయన యథార్థవంతులుగా మనల్ని పుట్టించాడు. మరి క ఆయన పరిపూర్ణులుగా పుట్టించాడు. మరి పసిపిల్లలు మరి ఏ విధమైనటువంటి వారిలో కల్మషం లేకుండా పుట్టాము. మనం వెదిగే కొలదు లోకంలో పడి అనేకమైన శ్రమలు తెచ్చుకుని నష్టపోయి మనమే కష్టాల పాలైనాము. దాన్ని కూడా ప్రభువే నీ చింత, నీ పనుల భారం, నీ కార్యం అన్నీ నా మీద. ఇప్పుడైనా సరే నువ్వు మారి మారు మనసు కలిగి నీ హృదయాన్ని నాకు ఇస్తే నేను నిన్ను ఆదుకుంటాను అని ఖచ్చితంగా ప్రభు చెలవిచ్చాడు. కాబట్టి తప్పక దేవుని వైపు చూద్దాము. దేవుని యొక్క మహత్కార్యము, సూచక్రియలు మనం చూద్దాం. ఆయన మాటను జాగ్రత్తగా ఆలకించుడని ఆలకిద్దాం. ఆలకించి దాని ప్రకారం నడుచుకుందాం. ప్రభువు యొక్క వాక్యాన్ని మనము ఈరోజు ధ్యానం చేసుకున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాల స్తోత్రాలయ్యా. ఏమిస్తే నీ రుణము మేము తీర్చుకోగలుగుతాం? మీరు చేసిన త్యాగము, మీరు మాకు మట్టినైనటువంటి మమ్మల్ని నాయన తండ్రి మహిమలోకి చేర్చుకున్నారు, మహిమ శరీరానికి చేర్చుకుంటున్నారు. ప్రాణం పోసి మమ్మల్ని రక్షించి అనేక విషయాలుగా ఆదుకుని సహాయం చేస్తున్నారు. ప్రభువా, మీకు వందనాలు, కృతజ్ఞతల స్తుతులు చెల్లిస్తున్నాం. ఇదిగో కుటుంబంలో ప్రతి శోధన డెవల్ ఇప్పటి వరకు ఎవరైతే నిన్ను తెలుసుకోక నష్టపోయి ఉన్నారో వారందరి నీ ఆత్మను కుమ్మరించి మీరే నడిపించండి, మీరే ప్రేరేపించండి, కృప చూపించండి, ధైర్యపరచండి, సమాధానపరచండి, శాంతిపరిచి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను. సర్వాధికారివైన దేవుడు, సర్వశక్తిమంతుడు, నీకు అసాధ్యమంది ఏం లేదు ప్రభా, నీకు సమస్తము సాధ్యమే ప్రభువా. మీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దేవుని చిత్తమైతే ప్రేరేపింపబడితే ఈ యొక్క సువార్త నిమిత్తము సహకారం కూడా అందజేయండి. దేవునికి మహిమ.